పేరు మనోజ్ అండి. నేను క్వాలిటీ ప్రింట్స్ నా కంపెనీ ఓన్, ఫౌండర్ అండ్ డైరెక్టర్ నేనే కంపెనీకి. ఫ్రమ్ పాస్ట్ 18 ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నాను. విజిటింగ్ కార్డ్ నుంచి మొదలు పెడితే up to wall calendar, diaries, brochures, pamphlets, అన్ని kind of designing and printing works in హౌస్లో అవుతుంది. మా ప్రెస్ వచ్చి చిక్కడపల్లి, డిజైన్ స్టూడియో వచ్చి తాడ్బండ్లో ఉంది. ఈ ఎగ్జిబిషన్స్లో రెగ్యులర్గా పార్టిసిపేట్ చేస్తాం. త్రూ these ఎగ్జిబిషన్స్లో మాకు విజిబిలిటీ బాగా వచ్చింది, కస్టమర్స్ కూడా బాగా యాడ్ అయినారు. మా మెయిన్ కోర్ స్ట్రెంత్ ఏంటంటే మేము ఇండస్ట్రీస్కి ఎక్కువ ప్రింటింగ్ వర్క్స్ చేయడం వల్ల రిపీటెడ్ ఆర్డర్స్ వస్తుంటాయి. అందులో హేమచంద్ర గారు మా పాత పరిచయం వల్ల ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుందని తెలిసి మేము పార్టిసిపేట్ చేసాము. దీని త్రూ నాకు నిన్న ఒక 4-5 కస్టమర్ లీడ్స్ వచ్చాయి. చిన్నదో పెద్దగానే మా విజిబిలిటీ పెరుగుతుంది మార్కెట్లో. సో ఈ చిన్న ఆర్డర్ పెద్ద ఆర్డర్ అని కాదు, మేము అన్ని కైండ్ ఆఫ్ వర్క్స్ చేస్తుంటాం. మిషనరీ వచ్చేసి హై ఎండ్ మిషనరీస్ ఉన్నాయి. ఇన్ హౌస్లోనే ప్రింటింగ్ అవుతుంది, లామినేషన్ అవుతుంది, పిన్నింగ్ అవుతాయి, క్యాలెండర్స్లోకి వచ్చే పైన రిమ్మింగ్ అవుతుంది. ఇట్లాంటి అన్ని వర్క్స్ అన్ని మేము చేస్తుంటాం. మోస్ట్లీ మేము ఇప్పటివరకు ఒక 500 కంపెనీస్కి వర్క్స్ చేసాం. రెగ్యులర్ కస్టమర్స్ వచ్చి ఒక 100+ ఉంటారు. ఏ ఎగ్జిబిషన్ ముందున్నా ఒక డే ముందు చెప్పినా కూడా మేము వాళ్ళకి ప్రింటింగ్ చేసేసి డైరెక్ట్ ఎగ్జిబిషన్స్కే సప్లై చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఈ క్యాలెండర్ మాకు చెన్నైలో కస్టమర్ ఆర్డర్ పెడితే మేము వితిన్ వీక్లో డెలివర్ చేసాము. కస్టమర్కి డైరెక్ట్గా అక్కడే హ్యాండ్ ఓవర్ చేసాము అనమాట. అంటే ఒక ఆనందం అనేది అంటే ఇన్ టైం డెలివరీ ఒకటి ఉంటుంది. అందులో పాకెట్ ఫ్రెండ్లీ ఆఫ్ ప్రైజింగ్ ఉండడం వల్ల వాళ్ళు రెగ్యులర్గా మమ్మల్ని అప్రోచ్ అవ్వడం చాలా స్కోప్ ఎక్కువ ఉంటుంది. అందులో ప్రైస్ తక్కువ ఇచ్చాము కదా అని చెప్పేసి క్వాలిటీలో కాంప్రమైజ్ కాము. క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తాం దాని తగ్గట్టే ప్రైజింగ్ తీసుకుంటాం. దానివల్ల మాకు repeated orders, long run customers కూడా చాలామంది ఉన్నారండి. బేసికల్గా ఎవరైనా వాళ్ళ ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసినప్పుడు this basic marketing stuff అనమాట. సో ప్రింటింగ్ రిక్వైర్మెంట్, అంటే బ్రౌచర్, క్యాటలాగ్, టెక్నికల్ స్పెక్స్ అవన్నీ ఇస్తారు కాబట్టి అది వాళ్ళ మార్కెటింగ్ కొలాటరల్స్ అంటారు. వాటి వల్లనే ప్రమోట్ అవుతుంది. అది ప్రమోట్ కానీ వాళ్ళ ప్రోడక్ట్ ఏమో తెలియదు. The way of representing అంటే ఇప్పుడు కంపెనీ ప్రోడక్ట్ ఉంది, దాన్ని క్లియర్ కట్గా మేము ఇట్లా రిప్రజెంట్ చేస్తాం. సో ఏ లేమెన్ కూడా ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది ఈ ప్రోడక్ట్ ఏంటి, ఇది ఎక్కడ యూటిలైజేషన్ అవుతుందని. సో దీంట్లో మా కోర్ స్ట్రెంత్ మేము డిజైన్ నుంచి ఎగ్జిక్యూషన్ చేసి మళ్ళీ కస్టమర్కు ప్రూఫ్ చూపించి యాక్సెప్టెన్స్ అయిపోయిన తర్వాత దాన్ని ప్రింట్ చేసి మేము కస్టమర్కి డెలివర్ చేస్తాం.